అందరికీ శుభోదయం అండి. మిక్స్ వెజ్ కర్రీ కోసం నేను రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు మీ పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మంచిగా రెండు స్పూన్ల ఆయిల్లో బాగా వేయించేసాను అనమాట. తర్వాత రెండంటే రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి ఆనియన్ బాగా వేగాకే టమాటా వేయాలండి. అవి కూడా బాగా మగ్గించేసాను. అంత బాగా అంత స్మూత్గా వచ్చేయాలి. అప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాను చూసారా. ఆ పేస్ట్లో నేను అల్లంతో పాటు ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, కొంచెం గసగసాలు, ఒక నాలుగు జీడిపప్పులు అన్నీ మిక్సీ చేసేసుకుని మెత్తగా పేస్ట్ చేసి వేసేసి బాగా వేయించేసి ఆ పేస్ట్ బాగా వేగాకే మనం ఉప్పు, కారం, పసుపు వేసి ఒకసారి అలా కలిపేసుకుని ఈ వెజిటబుల్స్ వేసాను అనమాట. Full makhana and carrot and beans. ఇంకా మన మన దగ్గర బీట్రూట్ ఉన్నా వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ ఉన్నా వేసుకోవచ్చు, పొటాటో ఉన్నా వేసుకోవచ్చు. ఇంకా నేను అప్పుడప్పుడు గ్రీన్ బఠానీ వేస్తాను, రెడీగా లేదు. అలా మన ఇంట్లో ఉన్న కూరగాయలతోటి చక్కగా అలా మిక్స్డ్ వెజ్ కర్రీ చేసుకోవచ్చండి. ఇప్పుడు కస్తూరి మేతి వేసాను కదా, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అలా మంచిగా బాగా కలిపేసుకుని కొంచెం సేపు అలా మగ్గాక ఒక అర గ్లాస్ వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి రెండే రెండు విజిల్స్ వేయించానండి. అలా వచ్చిందనమాట. నార్మల్గా గిన్నెలో చేసుకున్న వాళ్ళు గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు ఆ కర్రీకి. నేను కుక్కర్ పెడుతున్నాను కాబట్టి అలా హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. అంత మెత్తగా ఉడికిపోయింది. చాలా టేస్ట్ అయితే చాలా సూపర్ ఉందండి, చూశాను. లాస్ట్లో అలా కొత్తిమీర వేసి కలిపేసి దించేసుకోవడమే. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా మరి?